అయ్యే బాబాయ్, పుదీనా అండ్ కొత్తిమీర పలావ్ రైస్. అదే అంటే వెజిటేబుల్ రైస్ అంటారు. అంటే వెజిటేబుల్ అంటే మనం ఎక్కువ వెజిటేబుల్స్ అయితే వేయట్లేదు. సో మామూలుగా అయితే పుదీనా కొత్తిమీరతో మామూలుగా పలావ్ రైస్ చేసుకోవచ్చు. సో వాటికి కావాల్సింది అయితే మెయిన్గా కొంచెం ఎక్కువ మోతాదులో పుదీనా అండ్ కొత్తిమీర అండ్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి అయితే పేస్ట్ చేసుకోవాలి. నేను అందులోనే ఒక ఇంచ అల్లము అండ్ చిన్న ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. ఇవన్నీ ఫైన్ పేస్ట్లాగా చేసుకోవాలి. సో ఇంకా దాంట్లోకి ఒక 2 ఉల్లిపాయలు, గ్రీన్ పీస్ అనమాట, గ్రీన్ పీస్ అండ్ ఒక బంగాళదుంప అవన్నీ కట్ చేసుకొని పలావ్ దినుసులు కూడా అయితే వేసాను మీరు చూస్తున్నట్లయితే. సో అవన్నీ వేసి ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అవి ఫ్రై చేసుకున్న తర్వాత సో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా వేస్తాను అన్నీ ఒకేసారి, గ్రీన్ పీసు, ఆనియన్, ఇంకా బంగాళదుంప. నేనైతే ఒక టమాటా కూడా కట్ చేసి వేసాను, అంటే టేస్ట్ బాగుండిద్దని. సో అదే ఆప్షనల్ అనమాట, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఎప్పుడు బిర్యానీ రైస్ ఇలా చికెన్ కర్రీ చేసుకునే బదులు ఇలాగా కొత్తిమీర పుదీనా రైస్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. So same to same pulao rice టేస్టే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. మనం ఇందులోనే అల్లము వెల్లుల్లిపాయ రెండు వేసాం కాబట్టి దాంట్లోనే ఇంకా సపరేట్గా వేసుకోవాల్సిన పని లేదు. వీటిని జస్ట్ ఎంత ఒక 1 or 2 minutes లో సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసేసుకొని చేసుకోవాలి. ఇంకా ఇంకో సైడ్ అయితే నేను ఆల్రెడీ మనకి బాయిల్డ్ వాటర్ పెట్టేసాను అనమాట. అంటే టైం వేస్ట్ కాకుండా ఉండిద్దని చెప్పేసి. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీస్ చేసుకునేటప్పుడు కొంచెం ఇలా టైం చూసుకొని టైం ఇట్లాగా చేసుకుంటే టైం వేస్ట్ కాకుండా కొంచెం సేవ్ అయిద్ది, త్వర త్వరగా క్విక్గా అయిపోద్దని. సో ఇది వచ్చేసి కర్రీకి అనమాట. సో కర్రీకి వచ్చేసి బంగాళదుంప కర్రీ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇది ఇంకా టమోటా ప్యూరీకి అండ్ ఇందులో ఇందాక కొత్తిమీర పుదీనా పేస్ట్ ఉంది కదా, అందులోనే ఒక 2 టమాటాలు ఒక ఉల్లిపాయ వేసేసి అందులో చిన్న నుంచి అల్లము చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసి అవి కూడా ఫైన్ పేస్ట్లా చేసుకున్నాను. ఇంకా కర్రీలోకి అయితే మాత్రము ఒక ఉల్లిపాయ ఒక టమాటా అన్నీ వేసేసి ఇంకా మనం ఫైన్ చేసుకున్న పేస్ట్ ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని అయితే రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇట్లాగా గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. ఇంకా కొద్దిసేపు మగ్గితే సరిపోద్ది అనమాట. ఇంకా అందులో కొద్ది కొత్తిమీర వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకా వేడివేడిగా రైస్ అండ్ కర్రీ చాలా అంటే చాలా బాగుండిద్ది. సో పిల్లలకి best lunch box recipe. And curry అనేది ఆప్షనల్, నచ్చితే చేసుకోవచ్చు, లేదంటే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.